కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు తప్పుడు ఆరోపణలు చేసిన మాజీ ఎమ్మెల్యే చర్రా ధర్మారెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నానని పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. సోమవారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా మీడియా ప్రతినిధుల సమావేశంలో ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి, పెద్దపల్లి ఎమ్మెల్యే శ్రీ విజయ రమణారావు మాట్లాడారు. టెక్స్టైల్ పార్కులో బీఆర్ఎస్ ప్రభుత్వం బ్రోకర్లలాగా వ్యవహరించారని, రైతుల భూముల విషయంలో నిలువున ముంచారని తెలిపారు. టెక్స్టైల్ పార్క్ కోసం భూములు తీసుకున్న రైతులకు చేసిందేం లేదని, రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా పనిచేశారు. సుమారు 400 కోట్లు దోచుకున్నారని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి ఏం లేదని, అందిందల్లా దోచుకు తిన్నారని తెలిపారు. అభివృద్ధి పేరిట దోచుకున్న వ్యక్తి మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి ప్రజలను తప్పుదారి పట్టించి తన స్వలాభం కోసం నియోజకవర్గాన్ని దోచుకున్నారని తెలిపారు. సీఎంఆర్ నిధులు ఫోర్జరీ సంతకాలు చేసి దోచుకున్న మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు లేదన్నారు. అడిగిన వెంటనే పరకాల నుండి ఎర్రగుట్టు గుట్ట వరకు 65 కోట్లతో 4 లైన్ల రోడ్డును మంజూరు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత టెక్స్టైల్ పార్కులో భూములు కోల్పోయిన రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని తెలిపారు. టెక్స్టైల్ పార్క్ అభివృద్ధికి కృషి చేసి భూములు ఇచ్చిన రైతులకు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం 863 ఇందిరమ్మ ఇండ్లు, 40 కోట్ల 51 లక్షల విలువ గల రూపాయలు, టెక్స్టైల్ పార్కులో వసతుల కల్పన, గ్రామస్థాయిలో అభివృద్ధికి కృషి, రోడ్లు, డ్రైనేజీ నీటి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు.
ఇది కలిపి గవర్నమెంట్ 165 ఎకరాలు గవర్నమెంట్ భూమి. అంటే తీసుకున్నది ఎంత అంటే 1192 ఎకరాలు రైతుల దగ్గర తీసుకున్నారు. ఓకే, ఇక్కడ వరకు మనం ఏమి కానీ తీసుకొని ఏం చేసిండు అంటే రైతుల దగ్గర భూమి తీసుకొని ఒక గవర్నమెంట్ బాధ్యతను విస్మరించి ఒక బ్రోకర్ లాగా పనిచేసిండు వీళ్ళు. ఎట్లంటే 9,50,000కు అంటే 9,80,000 ఏమో పట్టా ల్యాండ్స్కి ఇచ్చారు, 9,30,000 ఏమో లావన్ పట్టా వరకు ఇచ్చారు, అసైన్ ల్యాండ్స్కి ఇచ్చారు, మిగిలింది గవర్నమెంట్ ల్యాండ్ ఉచితంగా వచ్చింది. సో ఈ క్యాల్కులేషన్ చేసి మనము 9,50,000 యావరేజ్గా మనం తీసుకొని మనం పేమెంట్ చేస్తే 113 కోట్ల 24 లక్షలు రైతులకు పేమెంట్ చేసింది. మీరు ఇది శ్రద్ధ పెట్టాలి, మీరు ఎంత లాజిక్ చేసిన వాళ్ళు, మేమేదో గొప్ప చేసిందని మాట్లాడతారు. రైతులను నిలువున ముంచింది. ఆ రోజు 9,50,000 అంటే 80 నుండి 50,000 వరకు చెల్లించి టోటల్ 113 కోట్ల 24 లక్షలు రైతులకు ఇచ్చి వీళ్ళు సంపాదించేది వీళ్ళు దాని ద్వారా వచ్చిన ఆదాయం ఎంత అంటే మనం చూస్తే 3,068 కోట్లు.
వీళ్ళు ఇండస్ట్రీస్కు భూములు అమ్మడం వలన వచ్చింది 3,068 కోట్లు. రైతులకు ఇచ్చింది మాత్రము 113 కోట్ల 24 లక్షలు మాత్రమే. అంటే ఎంత ద్రోహం జరిగిందో ఒకసారి మీరు ఆలోచించండి. చాలా గొప్పగా మాట్లాడతారు వీళ్ళు. రెండోది, దాంట్లో ఏమైనా ఖర్చు పెట్టలేదా అంటే ఖర్చు పెట్టారు, దాన్ని కూడా మనం కాదనడం లేదు. దాంట్లో టోటల్ ఖర్చు పెట్టింది ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్కు సంబంధించి 547.6 కోట్లు ఖర్చు పెట్టింది. 547.6 కోట్లు ఖర్చు పెట్టింది. ఈ 547 కోట్లతో ఈ 113 కోట్ల 24 లక్షలు కలిపితే మొత్తం 660 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టింది. ఈ 665 కోట్లు ఖర్చు పెడితే తీసేస్తే ఏందా అంటే 2,408 కోట్లు ఇవి టిఎస్ఐడిసి వాళ్లకు ప్రభుత్వంకి వచ్చినాయి. అట్లుండే ఇక ప్రభుత్వం వేరే దిక్కు డైవర్ట్ చేయడం జరిగింది. అంటే ఓవరాల్గా ఇంతమంది రైతుల్ని దగ్గర దగ్గర 1300 ఎకరాలకు సంబంధించిన రైతులను ఏ విధంగా వాళ్ళని పీల్చి పిప్పి చేసి దోసుక తిని దాని ద్వారా వ్యాపారం చేసి ఏ విధంగా వాళ్ళు 2,400 కోట్లు, వాళ్ళు 408 కోట్లు వాళ్ళు లాక్కోవడం జరిగిందో దీన్ని బట్టి అర్థమవుతున్నది ఎంత ద్రోహం చేసిందో ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఈ ధర్మారెడ్డి గారి యొక్క నాయకత్వంలో. ఇక ఈ టెక్స్టైల్ పార్క్ గురించి మీ అందరికి చరిత్ర తెలుసు. నిరసన తెలియజేయాలంటే వివిధ పద్ధతుల్లో తెలియజేయాలి. కానీ రౌడీలను పెట్టి ఒక కలెక్టర్ను, ఒక అసిస్టెంట్ కలెక్టర్ను, అక్కడ ఉన్న తహసీల్దార్లను భౌతిక దాడులు చేయడం అనేది వీళ్ళకు బాగా అలవాటు. ఈ దుర్మార్గులు ఎంత దుర్మార్గులు అంటే ఉద్యమంలో కూడా చూస్తే ఉద్యమం ఏమన్నా వీడు అయ్యా జాగ్రత్త వీడు పుట్టించాడా? 1952లో చార్మినార్ సాక్షిగా ఆ రోజు నార్త్ ఇండియన్ ఉద్యోగస్తులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళని నిలబెట్టాలి, మాకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళు నిరసన తెలియజేస్తే ఆ రోజు చార్మినార్ సాక్షిగా తుపాకీ కాల్పులతోటి 5 యువకులు చనిపోయారు. 1969లో ఖమ్మం బేస్గా ఉద్యమం ప్రారంభమై 630 మంది, 660 మంది పైన యువకులు పోలీసు తుటలకు బలైన. నువ్వు మొన్నకు మొన్న వచ్చేసి నీకు మంత్రి పదవి రాకుంటే బయటకు వచ్చి తెలంగాణ సెంటిమెంట్ ఓన్ చేసుకొని చేసినోడు ఎంత దుర్మార్గమైన ఆలోచనలు అని అంటే, హరీష్ రావు గారికి పెట్రోల్ దొరుకుతుంది, అగ్గిపుల్ల మాత్రం దొరకదు. దాంతో ఎంతో మంది మాకు ఒక రకమైన ఫోబియాలకు వెళ్ళిపోయి పిల్లలు బలిదానం, ఆత్మ బలిదానం చేసుకున్నారు. అసలు మొత్తం చరిత్రలో దేశంలో ఎక్కడ అట్లా లేదు. కానీ వీళ్ళు ఒక ఫోబియా క్రియేట్ చేశారు. ఆ ఫోబియా క్రియేట్ చేసేవారు యూత్ బాగా ఫెరోషియస్ అయిపోయి వాళ్ళు ఆత్మ బలిదానం చేసుకున్నారు. కానీ బాగుపడ్డది ఎవడు? ఈ నలుగురు, వీళ్ళు ఐదుగురు కుటుంబ సభ్యులే కదా ఈ రాష్ట్రంలో బాగుపడ్డది. కాళేశ్వరం అని చెప్పి మొత్తం దోసుకు తిన్నది మీరు కాదా? ఇవాళ 16,000 కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రంలో ఇవాళ 7,50,000 కోట్ల పైన, మొన్నడానికి అంతకుముందు ఎన్నికలలో 2 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు అన్నాం. కానీ తీర లెక్కలని తీస్తే 7 లక్షల కోట్ల పైనే అప్పులు చేసినవే, 49,000 కోట్ల బకాయిలు ఉన్నాయే. ఇవన్నీ ఎవడబ్బ సొమ్మయ్యా? ఇవాళ నువ్వు మాట్లాడేసి తప్పుడు మాటలతోటి, అబద్ధాలతోటి ప్రజలను మభ్యపెడుతున్నావు. గ్యారంటీస్ అవును, డెఫినెట్గా గ్యారంటీస్ పూర్తి చేస్తాం. నువ్వు ఏ గ్యారంటీ పూర్తి చేయలే. కానీ ఇవాళ మేము ఒకదాని తర్వాత చేస్తున్నాం. ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవాలి. పట్టొచ్చు, ఇంకా 5 నెలలు పట్టొచ్చు, 6 నెలలు పట్టొచ్చు. ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంటే చేస్తాం. నువ్వు అనంగానే ఉరుకుతామా? లేకుంటే రాష్ట్రాన్ని నువ్వు నాశనం చేసినట్టు మేము నాశనం చేస్తామా? ఒక ప్లాన్డ్గా, ఒక పద్ధతిగా పోతున్నాం, ఒక్కొక్కటి చేస్తున్నాం. 100% 100% 6 గంటలు పూర్తిగా అన్ని వీటిని కంప్లీట్ చేస్తాం. కానీ కొంత ఆర్థికపరమైన అటు అప్పు కట్టాలి, ఇటు ఆర్థిక వెసులుబాటును పెంచుకోవాలి, ఇటు రెవెన్యూ పెంచుకోవాలి. మీరేమో డెవలప్మెంట్ జరగకుండా మొత్తం ఎక్కడికక్కడ ఒక గవర్నమెంట్ మీద ఒక నమ్మకం లేకుండా, ఒక గవర్నమెంట్ మీద ఒక అపనమ్మకం కలిగే విధంగా ప్రజల్ని రెచ్చగొట్టి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ నడవాయి ఇప్పుడు. అప్పుడు అంటే నడిచినాయి, కానీ ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడవాయి. చాలా మర్యాదగా చెప్తున్నాం, చట్టపరంగా చర్యలు తీసుకోక తప్పదు. ఊ అంటే జైలుకు పంపి నేను యోగా చేస్తా, ఏదో చేస్తా, వాకింగ్ చేస్తా, అటు వారికి తెలుసు చేసిన దొంగతనాలు, లంగ పనులు అన్ని బయటకు వస్తున్నాయి అని చెప్పి పబ్లిక్లో ఇప్పుడు ఏదో సానుభూతి పొందాలని చెప్పి దళితుల గురించి, బీసీ, ఎస్సీల గురించి నేను జైలుకు పోవడానికి సిద్ధం. దుర్మార్గుడు, తప్పది. ఆయన పాపాలు పండిన రోజు ఆయన తప్పకుండా పోతాడా పోడా అనేది చట్టం చూసుకుంటుంది. మేము కూడా నిర్దేశించే వాళ్ళం కాదు. జైలు పోతాడని చెప్పం, పోడని చెప్పం. కానీ చట్టం తన పని తాను చేసుకునే స్వేచ్ఛ మాత్రం చట్టానికి ఉన్నది. మేము దాన్ని ఒత్తిడి చేసేది లేదు, నిర్వీర్యం చేసేది లేదు. ఇవాళ మన తెలంగాణలో ఉన్న ఆఫీసర్స్ కూడా చాలా నిబద్ధతతోటి పనిచేస్తున్నారు, నిష్ఠతోటి పనిచేస్తున్నారు. అలాంటి అధికారులను దాడి చేయడం కూడా అమానుషం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. డెవలప్మెంట్లో డెఫినెట్గా ముందుంటాం. ఇవాళ టెక్స్టైల్ పార్కులో తీసుకొచ్చాను. అదే కాకుండా చూస్తే ఇవాళ మరి మీరు చూస్తే డబల్ రోడ్ ఉన్నదాన్ని 4 లేన్ ఏం చేసినాను, కంటాత్మకూరు బ్రిడ్జిని దాన్ని మళ్ళీ ఎన్హాన్స్ చేసి అవి తీసుకురావడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడే జీవో కూడా వచ్చేసింది. ఇప్పుడే ఈ రోజు డేట్ తోటి, 18వ తారీఖు డేట్ తోటి జీవో నంబర్ 883 పరకాల నుండి 14 కిలోమీటర్లు 65 కోట్లతోటి 4 లేన్ రోడ్ చేస్తున్నా.
అదే కాకుండా మీరు చూస్తే ఇప్పటి వరకు దగ్గర దగ్గర సిఆర్ఆర్లో ఫండ్స్ తీసుకొచ్చినాం, ఎంఆర్ఆర్లో శాంక్షన్స్ ఉన్నాయి, ఎస్సీ సప్లాన్లో తీసుకొచ్చినాం 11 కోట్ల వరకు, అవి ప్రపోజల్స్ ఉన్నాయి, వచ్చేస్తాయి. ఎస్టీ సప్లాన్లో 6.5 కోట్ల పైన పెట్టినాం, అది ఉన్నాయి. దగ్గర దగ్గర integrated Young India integrated residential school తీసుకొచ్చినాం. ఇవాళ ముఖ్యమంత్రి గారికి మొత్తం రాష్ట్రంలో ఢిల్లీకి ధీటుగా ఎడ్యుకేషన్లో ప్రైవేట్ స్కూళ్ళ కన్నా కూడా ఎక్కువ, ధీటుగా కాదు ఎక్కువ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి బడుగు బలహీన వర్గాలకు ఇస్తున్నాడు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. 28 రెసిడెన్షియల్ స్కూల్స్ ఇచ్చారు. ఇంకా మిగిలిన సెకండ్ ఫేజ్ వస్తున్నాయి. మొత్తం 119 నియోజకవర్గాలలో చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ మహిళా సోదరి మనులకు ఎంటర్ప్రైనర్స్ వాళ్ళని అభివృద్ధి చేయడానికి నా నియోజకవర్గం రెండు తీసుకొచ్చుకున్నాను. మొన్న కూడా చెప్పాను, ఒకటి దామెర ఆత్మకూరులో పెడుతున్నా, ఒకటి గీసుకొండ సంఘంలో పెడుతున్నా. ఆ రెండు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత పరకాల, నడికుడి ఇక్కడ కూడా పెడతాను. ఇట్లా ఒక ప్లాన్గా పోతున్నాం. ఇవాళ ఇంత ఆర్థికపరమైన ఇబ్బందులలో కూడా ఇన్ని వందల కోట్లు తీసుకొచ్చి ఇవాళ మేము డెవలప్ చేస్తున్న విషయాన్ని కూడా ప్రజలు గ్రహించవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఇవాళ మనం చూస్తే టీయూఎఫ్ఐడిసి కింద, అర్బన్ డెవలప్మెంట్ దాని కింద ఇవాళ 15 కోట్లు తీసుకొచ్చాను. ఆ దుర్మార్గమైన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఫస్ట్ ఫేజ్, సెకండ్ ఫేజ్ అని తీసుకొచ్చి ఏంది నీళ్ళలో పోసిండాడ. దాంట్లో కూడా ఇప్పుడు 9 కోట్లు రీఎస్టిమేట్స్ చేయిస్తున్నాం. దీని మీద ఇంకోటి పరకాల టౌన్ కూడా మీ అందరికి తెలవాలి. ఒక కన్సల్టెన్సీకి ఇచ్చి సమగ్రంగా ఒక బ్లూ ప్రింట్ డెవలప్ చేసినాం. ఎవడైతే డబ్బులు కుక్కలు కాదు ఇస్తారు, మనం చింపి తిన్నట్టు చేసిండ్రు. ప్రజల సొమ్మును పనికి రాకుండా చేసిండ్రు. కానీ మేము ఒక ప్లాన్గా చేస్తున్నాం. మొదలు outlet drains 2 meters, 1.5, 0.95, 0.75 వరకు ఫస్ట్ ప్రియారిటీ డ్రైన్స్ పెడుతున్నాం. అదే ఏరియాలో వాటర్ స్కీమ్ 11 కోట్లు అమృతలు వచ్చినాయి. వాటి డ్రింకింగ్ వాటర్ పెడుతున్నాం. ఎక్కడికక్కడ సీసీ రోడ్లు పూర్తి చేసుకొస్తున్నాం. ఒక మోడల్గా పరకాలను డెవలప్ చేయాలని ఒక ప్లాన్గా వస్తున్నాం. ఈ తీరు బద్దిమాకులాగా పనిచేయడం లే. నీకు దోసుకు తినడం తప్ప నువ్వు అసలు ఏ రోజన్నా ప్రజల యొక్క సౌకర్యం చూసావా? పేరు ఏమో పబ్లిక్ది, దోసుకు తిన్నదేమో నువ్వు. ఇది కాదా చెప్పు? ఇంత దోపిడీదారిని కాంగ్రెస్ గవర్నమెంట్ విమర్శించే నైతిక హక్కు నీకెక్కడదండి? సమస్య లేదు. 100% జెన్యున్గా నిజాయితీగా మేము పనిచేస్తాం, డెవలప్ చేస్తాం. ఈ గవర్నమెంట్ కూడా ప్రజల గవర్నమెంట్, ప్రజాపాలన గవర్నమెంట్, ప్రజల కోరిక మేరకు ముందుకు పోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ